తిరుమల ఆక్స్ఫర్డ్ విద్యార్థిని విద్యార్థులకు అగ్ని ప్రమాదాలపై అవగాహన కార్యక్రమం అగ్నిమాపక శాఖ అధికారి శ్రీనివాసరావు. ఇక పూర్తి సమాచారానికి పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణ పరిధిలోని తిరుమల ఆక్స్ఫర్డ్ విద్యార్థిని విద్యార్థులకు బుధవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో అగ్ని ప్రమాదాలు మరియు విపత్తుల నివారణ మీద అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ ప్రధాన అధికారి శ్రీనివాసరావు మాట్లాడుతూ అగ్నిమాపక శాఖ వారోత్సవాల భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించినట్లుగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల యాజమాన్యం మరియు అగ్నిమాపక సిబ్బంది అయిన fireman Ramanarao, driver operator Srinivasa Reddy, fireman Basha, home guards మరియు దాసు నరసింహారావు, రామారావు, రామాంజనేయులు, ధర్మనాయక్ పాల్గొనడం జరిగింది.
దానికి కారణం మీకు తెలుసా? అర్థం లేకపోవడం వల్ల, ఎవరికి వాళ్ళు మాకేం కాదులే అనుకోవడం వల్ల, వాటి గురించి పూర్తిగా తెలుసుకోలేకపోవడం వల్ల మాత్రమే, నిర్లక్ష్యం వల్ల, అజాగ్రత్త వల్ల మాత్రమే అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. దొంగపడ్డాడు అనుకో, ఆ ఇంట్లోనే వాల్యుబుల్ వస్తువులు ఏం తీసుకెళ్తాడు? గోల్డ్, క్యాష్ తీసుకెళ్తాడు. అదే తగలబెడితే ఏమీ ఉండదు. జాగ్రత్తగా ఉండటం వల్ల, అగ్ని ప్రమాదాల మీద సరి అయిన అవగాహన లేకపోవడం వల్ల, ఎవరికి వాళ్ళు మాకేం కాదులే, పక్కవాడికి కాలింది అనుకోండి, మాకేం కాదు అనుకుంటారు. కానీ పక్కవాడికి ఎందుకు కాలింది, వాళ్ళ ఇల్లు ఎందుకు కాలిపోయింది, అజాగ్రత్తగా ఉండటం వల్ల, నిర్లక్ష్యంగా ఉండటం వల్ల అని ఆలోచిస్తున్నామా? ఆలోచించట్లా. ఒక అవేర్నెస్ అనేది వస్తుంది మీకు ఫైర్ మీద, ఆటోమేటిక్గా ప్రమాదాలు మొత్తం చాలా వరకు తగ్గిపోతుంది. ఏప్రిల్ పద్నాలుగో తారీఖు ప్రతి సంవత్సరం ఫైర్ సెస్ డే అంటారు దాన్ని. అగ్ని ప్రమాదంలో చనిపోయిన వాళ్ళకి, అగ్ని ప్రమాదంలో చనిపోయిన అమరవీరులకి నివాళులు అర్పించేది April fourteenth fire cess day. దాన్ని పురస్కరించుకొని ఆ సందర్భంగా ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఏప్రిల్ ఇరవై వరకు కూడా schools, hospitals, factories, petrol bunks, cinema halls, gas godowns ఇన్నిటికి కూడా అగ్ని ప్రమాదాల మీద అవగాహన కల్పిస్తారు అన్నమాట. భవిష్యత్తులో ఇంకా అగ్ని ప్రమాదాలు జరగకుండా ఉంటాయని, ఒకవేళ జరిగినా కూడా దీనివల్ల ఒక అవగాహన ఉండడం వల్ల మనము తొందరగా స్పందించి ఆ ప్రమాదాన్ని నివారించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వారోత్సవాలు జరుపుకుంటాం. ఈరోజు షెడ్యూల్ ప్రకారము ఈరోజు స్కూల్స్లో మేము ప్రోగ్రామ్ అవ్వాలా. ఈ చుట్టుపక్కల ఎన్ని స్కూల్స్ ఉంటాయి పిడుగురాళ్ళ పరిధిలో? చాలా ఉన్నాయి కదా. మరి ఒక ఆక్స్ఫర్డ్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం మేము? మీరంతా గుడ్ బాయ్స్, గుడ్ గర్ల్స్ అని. ఓకే, సైలెంట్గా ఉండండి, జాగ్రత్తగా వినండి. గ్యాస్ ఉంటుందా? ఒకవేళ గ్యాస్ సిలిండర్ ఫైర్ అయిందనుకో ఏం చేస్తాం మనం?
పరిగెత్తేస్తాం, బయటికి వెళ్ళిపోతాం కదా. ఇలా చూస్తుంటాం సినిమా చూసినట్టు, లేకపోతే చుట్టుపక్కల చూస్తుంటాం ఎవరు వచ్చి ఆర్పుతారో కాపాడతారో అని. నీ ఇంట్లో నువ్వే బయట ఉంటే నీ వెనకోడు ఎందుకు వస్తాడా? వాడు నీలో ఇలా సినిమా చూస్తూ ఉంటాడు కదా. కూడా ప్రాణమే కదా. చిన్న చిన్న గ్యాస్ ప్రమాదాలు జరిగినప్పుడు చాలా తేలికగా ఈజీగా ఆర్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అది అట్లా ఆర్పుతారో ఇప్పుడు మా వాళ్ళు చూపిస్తారు మీకు, చూసి నేర్చుకోండి. ఎప్పుడన్నా జరిగినప్పుడు మాత్రమే స్పందించండి. ఎస్.